ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
మమ సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహా.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనం ఏదన్నా పనులు సంకల్పించినప్పుడు వినాయకుడికి ముడుపు కడుతూ ఉంటాము. ఏదన్నా శుభకార్యం అనుకున్నప్పుడు కూడా విఘ్నేశ్వరుడికి బియ్యం కడతాం చూడండి, అలాగా. అలానే ఏమన్నా పనులు ఆగిపోయినప్పుడు మనం వినాయకుడికి ముడుపు కడితే ఆ పనులు త్వరగా పూర్తవుతాయండి. ఈ ముడుపు కట్టేది సంకటహర చతుర్థి, అంటే ప్రతి నెల వచ్చే సంకటహర చతుర్థి రోజున కట్టుకోవచ్చు అనమాట. నేను ఈ రోజును వినాయక స్వామికి ముడుపు కడుతున్నానండి. ముడుపు ఎలా కట్టాలి అనేది ఈ వీడియోలో కూడా వివరంగా చూపిస్తున్నాను. ఎవరన్నా మీరు మంచి పనులు ఏమన్నా సంకల్పించుకుంటే, లేదా పనులు ఏమన్నా జాప్యం అయ్యి ఆగిపోతున్నా, ఎంత ప్రయత్నించినా ముందుకు సాగకుండా పనులు ఆగిపోతూ ఉంటే విఘ్నేశ్వరుడికి ముడుపు కట్టి విఘ్నాలను తొలగించమని కోరుకోవటం అనమాట అండి. అలానే మన పనిని వినాయక స్వామికి సమర్పించినట్లుగా ముడుపు కడతామన్నమాట. ఇది సంకటహర చతుర్థి రోజున చతుర్థి గడియలు ఉన్నప్పుడు పూజ చేసుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ మన ఇష్టం అండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కంపల్సరీ ఉపవాసం ఉండాలేమో ఇటువంటివి కూడా ఏమీ భయపడొద్దండి. మీకు ఓపిక ఉంటే ఉండండి, లేదు అంటే ఉపవాసం అనేది అది మనకి సంబంధించింది, దేవుడికి సంబంధించింది కాదండి. ఇవన్నీ భక్తి అనేది ఏంటంటే మన భావన అనమాట. ఒక్కొక్క భావనతో మనం ఎంతో ధైర్యంగా ఉండొచ్చు. అలానే మన సంకల్పం కూడా బలంగా దృఢంగా ఉంటుందన్నమాట అండి. తద్వారా పనులు కూడా త్వరగా అవుతాయి. వినాయక స్వామికి ముడుపు కట్టేటప్పుడు ఆ రోజున స్వామికి ఎంతో ఎంతో గరికని సమర్పిస్తే స్వామికి ప్రీతిపాత్రమైంది గరిక కాబట్టి గరికతో పూజిస్తాము. అలానే పూజకు సంబంధించినవి అన్నీ ఏర్పాటు చేసుకోవాలండి. ఒక జాకెట్ ముక్క కానీ, కొత్త టవల్ ఉంటుంది చూడండి, సత్యనారాయణ స్వామి వ్రతంలో ఉపయోగించే టవల్ కానీ ఇటువంటిది ఏర్పాటు చేసుకుని అందులో ముడుపు కట్టడానికి అనమాట అండి. అలానే బియ్యం ఒక సేరుంపావు, ఒక గ్లాసుంపావు, ఒక డబ్బాంపావు, ఇలా అంటే ఒక డబ్బా మీద ఒక గుప్పిడు బియ్యాన్ని తీసుకోవాలన్నమాట అండి. ముడుపులో వేయటానికి ఎటువంటి తడి వస్తువులు ఏమీ పెట్టుకోకూడదు. అంటే అరటిపళ్ళు కానీ తమలపాకులు కానీ తేమ ఉండే ఏవి వేయకూడదండి. కేవలం ఒక ఐదు కాయిన్స్ లేదా ఎండు పసుపు కొమ్ములున్నా వేసుకోవచ్చండి. నేను కాయిన్స్ మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు పసుపు కొమ్ములకు కూడా పురుగు పడుతూ ఉన్నది, అందుకనమాట అండి. తడి మాత్రం ఏది తగలకూడదండి. అలానే ఈరోజు స్వామి కోసం మన సబ్స్క్రైబర్స్ తెచ్చిచ్చిన ఈ పుష్పాలను పూజ కోసం ఉపయోగించడానికి పెట్టుకున్నానండి. ఇవేం పువ్వులోనండి, వీటి పేరు ఏదో చెప్పారు, నేను మర్చిపోయాను. చాలా బాగున్నాయి, చిన్ని చిన్ని పువ్వులు అనమాట. వీటితో శివుడికి పూజ చేస్తే చాలా మంచిదంటండి.
పేరు గుర్తు రావట్లేదు నాకు టక్కుమని. ఈవేళ వినాయక స్వామి పూజ కోసం ఈ పువ్వుల్ని కూడా సిద్ధం చేసుకున్నా. అష్టోత్తర శతనామావళి అటువంటివి చేసుకునేటప్పుడు ఈ పువ్వులతో చేస్తే చాలా బాగుంటుందటండి. అంటే ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. ఇలా పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాను. సంకటహర చతుర్థి రోజు అయినా ఏ పూజ అయినా సరే నిత్య దీపారాధన అయితే మామూలేనండి. విశేషమైన పూజ చేసుకునేటప్పుడు ప్రత్యేకించి దీపారాధన ఏర్పాటు చేసుకుంటాం అనమాట. నాకు వినాయకుని విగ్రహం ఉంటుంది కాబట్టి ఆయనకే పూజ చేస్తున్నా. ఫోటో ఉన్నవాళ్ళు ఫోటోకి పూజ చేసుకోవచ్చు. అలానే స్వామి కోసం ప్రత్యేకంగా దీపారాధన ఎలా ఏర్పాటు చేసామో అలానే నైవేద్యం కూడా స్వామికి ప్రత్యేకించి పెట్టాలన్నమాట అండి. మన ఇష్టం, పండు ఫలం ఏదైనా భగవంతుడికి సమర్పించవచ్చండి. మనసుతో సమర్పించేది ఏదైనా ఆయన స్వీకరిస్తాడు. అలానే స్వామికి ప్రీతిపాత్రమైన గరికని పూజిస్తూ పూజ చేస్తూ కూడా సమర్పించవచ్చు. నాకు విగ్రహం కాబట్టి నేను స్వామికి ముందే సమర్పించేసేసాను అనమాట. అలానే వినాయక స్వామి పూజ, వ్రతకల్పం ఇటువంటివి మనకి ఫోన్లో దొరికేస్తూ ఉంటాయండి. చక్కగా అందులో ప్లే చేసుకుంటూ పూజ చేయొచ్చండి. లేదు అంటే వినాయక చవితి పుస్తకం ఉంటుంది కదా, అందులో కూడా వినాయక చవితి పూజ ఉంటుంది, వినాయక స్వామి పూజ. ఆ పూజని చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః న శృణ్వన్నోతిభిః దసాదనం.
హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
మంచి పనులు ఏమన్నా స్టార్ట్ చేసేటప్పుడు కూడా మనం వినాయక స్వామికి బియ్యం ముడుపుగా కట్టి ప్రారంభిస్తూ ఉంటాం. పెళ్లిలో కూడా విఘ్నేశ్వర బియ్యం అని ముడుపు కడతాం కదండి. ఆ తర్వాత నుంచే పెళ్లి పనులన్నీ ప్రారంభిస్తాం కదండి. అలాగా మనం ఏదన్నా మంచి పనిని సంకల్పించుకున్నప్పుడు వాటికి అడ్డంకులు, అవరోధాలు ఏర్పడుతూ ఉంటే విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టి ముడుపు కట్టి ఆయనకు సమర్పించి మన పని పూర్తి అయిన తర్వాత ఆ విఘ్నేశ్వర బియ్యాన్ని మనం అప్పుడు ఆ మూట విప్పి ఆ బియ్యంతో ప్రసాదం స్వామికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టడం అనేది జరుగుతుంది అనమాట అండి. ఒకవేళ మనకి ఇవన్నీ వీలవ్వకపోయినా ఆ బియ్యాన్ని తీసుకుని వెళ్ళి దగ్గరలో ఉన్న దేవాలయంలో ఇచ్చి దక్షిణ తాంబూ తాంబూలాలు ఇచ్చి మా పేరున ప్రసాదం పంచిపెట్టండి అని అంటే గుళ్ళో కూడా పంచిపెడతారండి. ఎవరన్నా అనుకోవచ్చు, ఇలా ముడుపు కడితే అవుతుందా అండి పని అని చెప్పి. ఏమండి, మనం ఒక పని, పెద్ద పనిని ప్రారంభించామండి. అది ఏదో అడ్డంకులు వచ్చి ఆగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామండి? మన ప్రయత్నం మనం చేస్తాం కదా. ఆ పనికి సంబంధించిన అధికారిని వెళ్ళి కలుస్తాం. అలానే మన పనికి సంబంధించిన కాగితాన్ని తీసుకెళ్ళి ఒక అర్జీ పెట్టుకుంటాము. వెళ్ళేటప్పుడు ఏమన్నా ఉత్తి చేతులతో వెళ్తామా అండి? పండో ఫలమో ఏదో ఒకటి తీసుకువెళ్తాం కదా. అలానే వారికి అర్జీ పెట్టుకున్నాం కదా అని చెప్పి మనం ఇక దాని వంక చూడకుండా వదిలేస్తామా అండి?
ప్రయత్నిస్తూనే ఉంటాం. మన వెంపు నుంచి మన పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. మనకి ఏంటంటే భగవంతుడికి మనం ఒక అర్జీ పెట్టుకుంటున్నాము అని. ఎందుకంటే విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడండి. ఏ విఘ్నంతో ఆగిపోయిందో మనకి తెలియదు కాబట్టి ఆ విఘ్నేశ్వరుడికే అప్పచెప్పేద్దాం ఈ పనిని అనే భావంతో మనం స్వామికి ముడుపు కడతాం అన్నమాట అండి. అలానే ఇదంతా కూడా ఒక మంచి భావనతో చెయ్యాలండి. భగవంతునితో ఎప్పుడూ బిజినెస్ చేయకూడదండి. ఇదంతా మన సంకల్పం బలంగా దృఢంగా ఉండటం కోసం చేసే ఒక పూజ అన్నమాట అండి. అలానే స్వామికి ఎప్పుడైతే ముడుపు కట్టామో మనకు ఒక ధైర్యం కూడా ఏర్పడుతుంది. ఓహో, స్వామి అండ ఉన్నది, నా పని త్వరలో పూర్తి అవుతుంది అనే ఒక ధైర్యంగా మన పనులు మనం చేసుకోగలుగుతాము. అలానే ముడుపుని ఒక కోరిక కోరుకుని ముడుపు కట్టిన తర్వాత ఇక ఆ ముడుపు ఒక్కటేనండి, ప్రతి నెల కట్టక్కర్లేదు. అది కొంచెం జాగ్రత్తగా అంటూ సొంటూ తగలకుండా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ప్రతి నెల మాత్రం సంకటహర చతుర్థి రోజున స్వామికి దీపారాధన చేసుకుని ముడుపుని స్వామి దగ్గర పెట్టొచ్చు. లేదా అంటే పూజా మందిరంలోనే ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఒకవేళ మనకి వీలవ్వలేదు అంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళైనా దీపారాధన చెయ్యొచ్చండి. స్వామికి గరికని సమర్పించి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టితే సరిపోతుందండి. అంటే మనం ఏదో అధికారికి ఒక అర్జీ పెట్టుకుని మళ్ళీ అసలు ఇంకా ఆ పని అయ్యేంత వరకు చూడమా అండి? మధ్య మధ్యలో వెళ్ళి కలుస్తూ ఉంటాం కదా. ఏమండి మా పనిని పూర్తి చెయ్యండి, ఇలా కాగితం పెట్టుకున్నామని చెప్తూ ఉంటాం కదా. ఎందుకు నేను జనాంతికంగా చెప్తున్నానంటే, మామూలుగా మనం ఏం ఊహిస్తామంటే ఆ భగవంతుడికి ముడుపు కట్టేశాం, వినాయకుడికి ముడుపు కట్టేశాం, మన పని ఎట్టి పరిస్థితుల్లో అయిపోతుంది ఇంకా అన్నట్లు ఆలోచిస్తాం కదండి. మన సంకల్పం బలంగా ఉండటమే కాదు, మన ప్రయత్నం కూడా అంతే బలంగా ఉండాలండి. స్వామికి పూజ చేసుకుని హారతి ఇచ్చేసిన తర్వాత ముడుపు కట్టడానికి ఇదిగోండి మన ఇష్టం, ఒక జాకెట్ ముక్కను కానీ సత్యనారాయణ స్వామి వ్రతంలో ఉపయోగించే చిన్న టవల్ కానీ ఏదో ఒకటి తీసుకుని ఇదిగోండి బియ్యాన్ని ఇలా బియ్యం వేసుకోవచ్చు. బియ్యం కూడా మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎక్కువ మూట కడితే ఇబ్బంది అవుతుందని మేము ఏం చేస్తామంటే ఒక డబ్బా మీద ఒక గుప్పెడు ఉండేలాగా చూసి వేస్తాం అనమాట అండి. మనం ప్రసాదం తయారు చేసేటప్పుడు, నైవేద్యానికి తయారు చేసేటప్పుడు మరింకొన్ని యాడ్ చేసి కూడా బియ్యాన్ని వండొచ్చు ప్రసాదంగా. ఆ ప్రసాదం కుడుములు వండొచ్చు, పరమాన్నం వండొచ్చు, మీ ఇష్టం ఏదైనా సరే అండి. మనం తయారు చేసి స్వామికి నైవేద్యంగా సమర్పించి దాన్ని అందరికీ పంచిపెట్టాలన్నమాట అండి. అది వీలవని వాళ్ళు దేవాలయంలో ఇచ్చేసినా వండుతారండి. చక్కగా కుడుములు చేసి పంచిపెట్టండి మా పేరున అని చెప్పి మనం దక్షిణ ఇస్తే చక్కగా వండి పంచిపెడతారు. ఈ బియ్యాన్ని కూడా ఇచ్చేయండి, దక్షిణ కూడా ఇచ్చేయండి. ఇదిగోండి ఈ విధంగా ముడుపు కట్టి తడి మాత్రం ఉండకుండా జాగ్రత్త పడండి. పసుపు కుంకుమ కూడా పైనే అండి పెట్టడం, అద్దటం. అంటే స్వామికి సమర్పించేది ఏది కొద్దిగా పసుపు కుంకుమ పెడతాం కాబట్టి పెట్టడం అంతే అండి. ఇలా ముడుపు కట్టిన ముడుపుని తీసుకెళ్ళి స్వామి దగ్గర పెట్టి మన మనస్సులోని కోరికని నిర్మలంగా స్వామికి సమర్పించేయాలండి. ఒకసారి మనం ముడుపు కట్టాము, ఈ ముడుపు ఇక ఓపెన్ చెయ్యకూడదేమో అని ఎవరన్నా అనుకోవచ్చండి. సాధారణంగా మనం పెద్ద పనులకి అంటే ఎక్కువ టైం పట్టే పనులకి ముడుపు కడుతూ ఉంటాం కదా. మనం ప్రతి నెల స్వామి దగ్గర ముడుపు పెట్టేటప్పుడు మనకి ఏమాత్రం డౌట్ ఉన్నా సరే ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చండి. ఒకవేళ ఆ బియ్యానికి పురుగు పట్టినట్లు కానీ కొంచెం పాడైనట్లు కానీ అనిపిస్తే ఆ బియ్యాన్ని తీసేసి వేరే బియ్యాన్ని వేసి ముడుపు కట్టొచ్చండి. ఆ తీసేసిన బియ్యాన్ని శుభ్రం చేసి చక్కగా గోవులకో పక్షులకో పెట్టేయొచ్చండి. ఎందుకంటే పూర్వంలాగా బియ్యం ఇప్పుడు నిల్వ ఉండట్లేదు కదండి. అందుకని ఎటువంటి భయాలు ఏమీ పెట్టుకోకుండా చక్కగా ముడుపు కట్టుకోండి, స్వామికి సమర్పించండి, ధైర్యంగా ముందడుగు వేసి మీ పనులన్నీ పూర్తి చేసుకోండి. అలానే ఈ పూజలో చక్కగా మనకి వచ్చిన గణేష స్తోత్రాలు కానీ పాటలు కానీ ఏవో ఒకటి పాడుకుంటే బాగుంటుందండి. అలానే సంకటహర గణేష స్తోత్రం అని ఉంటుందండి, అన్ని ఫోనుల్లో కూడా దొరికేస్తూ ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. ప్రణామ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వైదశాతాని నామాని త్రిసంధ్యమిహ పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యాద్ భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇది నారద పురాణే సంకష్టనాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం. ఇలా సంకటహర గణేశ స్తోత్రం ఉంటుందండి, మనకి పుస్తకాల్లో ఫోనుల్లో అన్ని చోట్ల దొరికేసేస్తుంది. ఏదైనా సరే మన భావన మంచిగా ఉండి భగవంతునికి సమర్పించి పూజ చేస్తే ఆ పనులన్నీ నిర్విఘ్నంగా కొనసాగుతాయండి. ఒక మంచి పనిని సంకల్పించుకున్నప్పుడు ఎటువంటి అనుమానాలు, శంకలు, భయాలు ఇటువంటివి ఏమీ మనసులోకి రానివ్వకుండా మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుణ్ణి పూజించి ముడుపు కట్టి మనం అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా పూర్తయ్యేలాగా స్వామి అనుగ్రహాన్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.